హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు కరివేపాకు టమాటాలతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా కరివేపాకును తీసుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకును శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఈ విధంగా ఉంచుకోవాలి. తర్వాత కరివేపాకును పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం తీసుకున్న కరివేపాకుకి ఈ పచ్చిమిర్చి సరిపోతాయి. పచ్చిమిర్చిని లైట్గా వేయించుకొని తర్వాత రెండు నుంచి మూడు దాకా టమాటోలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న సైజు అయితే మూడు వేసుకోవాలి, పెద్ద సైజు అయితే రెండు సరిపోతాయి. టమాటాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి టమాటాలు రెండు మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. టమాటాలు మగ్గేంత వరకు వేయించుకొని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆల్రెడీ మనం శుభ్రం చేసుకున్నాం కదా, ఆ కరివేపాకుని టమాటాలు మగ్గిన తర్వాత వేసుకొని కరివేపాకును ఈ విధంగా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ కరివేపాకు మనకు ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం గ్రీన్ కలర్ ఉంటేనే బాగుంటుంది. చూడటానికైనా తినడానికి టేస్టీగా అయినా ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. కరివేపాకును కొద్దిగా మగ్గించుకున్న తర్వాత టూ స్పూన్స్ నువ్వులు, వన్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ నువ్వులను కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు చింతపండు వేసుకొని మళ్ళీ ఆ చింతపండు అంతా కలిసేటట్లు కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము అది చల్లారే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచి అల్లంని ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. ఇది మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులోనే చల్లారిన కరివేపాకు, పచ్చిమిర్చి, టొమాటోలు, నువ్వులు అన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఈ మిశ్రమం కూడా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా వేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కరివేపాకు మనకు హెల్త్కు చాలా మంచిది కదా.
ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇందులోనే మనము ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా కోర్సుగా వచ్చేటట్లు వేసుకోవాలి, పేస్ట్ లాగా అయిపోకుండా. ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కనపడితే మనకు అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు పంట కింద పడి చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు మనకు కరివేపాకు టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి తీసుకుందాము. కరివేపాకు మనకు చాలా మేలు చేస్తుందండి హెల్త్కి. కరివేపాకులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, ఇందువల్ల మనకు రక్తహీనత రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఏ విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది, అందువలన మనకు కంటి చూపును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా చాలా రకాల లాభాలు ఉన్నాయండి. కరివేపాకు రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల మనకు హెల్త్ చాలా బాగుంటుంది. జుట్టు రాలడం కూడా తగ్గుతుంది, జుట్టు నల్లగా కూడా అవుతుందండి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది కదా, నేను పచ్చడిని ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటున్నాను. చూడండి, వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పానని కాదు, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైకు మా ఛానల్ గ్రో అప్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు. వీడియో చూసిన తర్వాత మీరు తప్పకుండా లైక్ కొట్టండి. చూడండి, చట్నీ చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. ఇందులో మనము జీలకర్ర, ధనియాలు, అల్లము అన్నీ వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్స్ తోటి పచ్చడి గుమగుమ వాసన వస్తుంది. నెయ్యి కూడా వేసాం కదా, ఇంకా ఆ టేస్ట్ చెప్పనవసరం లేదు, మీరు తింటే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.